పొద్దున్నైతే నాలుగు గంటలకు లేచిన, లేచి ఇక అన్నీ క్లీన్ చేసుకున్నాడు. తోముడైతే అది ఓ లెవెల్లో తోముతా. అవి ఎట్లా అంటే ఇత్తడి రాగి ఎక్కువ వాడతా నేను, ఇక అవి ఎక్కువ తోముడే ఉంటుంది. అట్లా తోముకున్నా సరే కానీ నాకైతే మనశ్శాంతి ఉంటుంది అది తోముకునుడు మాత్రం. ఇక నాకు ఇష్టమే ఇష్టం అట్లా తోముకునుడు, అట్లా మెరుసుడు. ఇక నాకు ఆయన చాయ్ తాగని ఏది తాగని ఇక నాకు ఎంజాయ్ చేస్తా, వాటర్ తాగినా ఎంజాయ్ చేస్తా. ఇక ఎట్లా అంటే ఇక నాకు అట్లా అట్లా ఇష్టం కాబట్టి అట్లనే చేసుకుంటా. ఇక మీకు అట్లా ఇష్టం ఉన్నోళ్ళు తోముకుంటారు కావచ్చు, తోముకోరు కావచ్చు, ఇక నాదైతే అది విషయము. ఇక ఇప్పుడైతే టీ తాగుడు అయిపోయింది. అయిపోయినాక ఇప్పుడు ఆర్డర్ పెట్టిన పాలు ఆర్డర్ వచ్చినాయి. రోజు వచ్చేటి సరిపోలే, సరిపోకపోతే మళ్ళీ ఆర్డర్ పెడితే ప్యాకింగ్ తోటి వస్తాయి. అట్లా పొద్దున వచ్చే ప్యాకెట్లేమో ఆడ పెట్టేసి ఫోటో తీసుకొని పోతారు. ఇప్పుడేమో మనం ఆర్డర్ పెట్టుకున్నవి అవి రోజు daily వచ్చేటివి వేరే ఉంటాయి. తక్కువ పడితే అవి పాలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాము, గుడ్లు తీసుకున్నాము. అవి ఇవన్నీ ఆర్డర్ పెడితే ఆర్డర్కి వస్తున్నాయి. ఏంటంటే లొకేషన్కి పెడితే అయిపోయాయి. ఇంటి దాకా వచ్చి గే మొత్తం గేట్ దాకా డోర్ దాకా లొకేషన్ చూపిస్తుంది. మనం చెప్పాలి, అడ్రస్ చెప్పాలి, ఇక్కడ ఉన్నది ఇల్లు అక్కడ ఉన్నదని ఏమో అవసరం లేదు. లొకేషన్ పెట్టి మనం పెడితే మన డోర్ దగ్గరికి వచ్చి అన్ని పండ్లు కానీ జామ జామ పండ్లు, ఇంకా యాపిల్, పాలు, గుడ్లు, పెరుగు. ఇక పెరుగు నేను ఎప్పుడు తోడు పెడతా కానీ ఆ రోజు తోడు పెట్టింది లేదు, పాలు లేకుండా తోడు పెట్టలే. ఇక ఎల్లిగడ్డలు ఎల్లిగడ్డలు మాత్రం కొత్త ఎల్లిగడ్డలు ఉన్నట్టున్నాయి. అవి జర ఇట్లా కొత్తగా కనబడుతున్నాయి, కొత్త కొత్త ఎల్లిగడ్డలు వచ్చినట్టున్నాయి. అవి ఎల్లిగడ్డలు కొన్ని అట్లా ఒక్కటేసారి తీసేసుకుంటుంటిమి ఇక సంవత్సరం సరిపోయి. అవి అన్నీ చచ్చిపోతున్నాయి, ఇట్లా ఎర్రెర్రగా అయిపోతున్నాయి. అన్నీ తీసేసుడు కష్టమవుతుంది. అవి మళ్ళీ క్లీన్ చేసుడు, ఇక గడ్డ గుడక ఫ్రెష్ అనిపిస్తలేదు, అవి ఇక ఘాటు అనిపిస్తలేదు. ఎప్పటి అప్పుడు పెట్టుకునే మంచి అనిపిస్తుంది. ఏ కాలం ఒక్కసారి తీసుకుంటే ఏంది ఇక అవి ఖరాబ్ అయిపోతున్నాయి. ఉల్లిగడ్డ అయినా ఇక చిన్న చిన్నవి ఇక గడ్డలు ఖరాబ్ అవుడు, తీసేసుడు. ఏ ఎప్పుడు ఆర్డర్ పెడితే కొన్ని అయినా కానీ రెండు కిలోలు మూడు కిలోలు వచ్చేస్తున్నాయి ఏవైనా. ఇవైతే కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాం. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళాలనుకుంటున్నాం. మార్కెట్కు కూరగాయలు ఇప్పుడు గ్రీన్ అన్నది చెట్లు బాగా ఇష్టం నాకు, చెట్లను చూడాలని ఇష్టం. అక్కడ గ్రీన్గా చెట్లు ఉంటే ఇక చూస్తున్నా, ఇక చూస్తుంటే ఇక తేజనైతే తీసింది, నేను చూసుకుంటూ వెళ్ళిపోయినా, నాకేం తెలియదు ఆమె తీసినట్టున్నది. ఇప్పుడైతే ఇక ఎంత గ్రీన్కి ఇష్టపడుతున్నాను. ఆకులైనా పువ్వు అయినా అట్లా ఎంజాయ్ చేస్తా. చిన్న చిన్నవి చూసుకొని సంతోషపడతా. చిన్న దాంట్లో సంతోషపడ్డామనుకో మనకు అది ఆనందం ఉంటుంది. ఈ పెద్ద పెద్ద ఆనందపడద్దు, మనకు పెద్దగానే కావాలని. చిన్నదైనా చిన్న చెట్టును చూసైనా ఆనందపడతా. నాకు గ్రీన్ అంటే బాగా ఇష్టం. ఏ ఆకైనా పువ్వు అయినా ఏవైనా ఇట్లా ఇష్టపడతా, బాగా ఇష్టం అనిపిస్తాయి. ఇక మీకు ఎట్లా ఇష్టం ఉంటుందో మీరు ఎట్లనో కానీ, ఎందుకంటే నాకైతే అట్లా ప్రతి ఒక్కరి గ్రీన్ అన్నది ఇష్టం ఉండాలి. ఎందుకంటే కళ్ళకు గుడక మంచిది, కళ్ళకు మంచిది కాబట్టి చూడాలి, చెట్లను చూడాలి. యాప చెట్టు దగ్గరకు పోయి కొద్దిసేపు నిలబడాలి. యాప చెట్లు ఉంటే చూడు, అక్కడ పోయి నిల్చుండాలి. మనకు హెల్త్కు చూడక చాలా మంచిది. ఇక నేనైతే ఏ చెట్టు ఉన్నా కానీ ఆ చెట్టు దగ్గర కొద్దిగా ఆగేటందుకు టైం ఉంటే ఆగ ఆగుతా. అక్కడ ఆగి నేను చూస్తా, ఆ గాలి అన్నది మనకు తగలాలి. ఇప్పుడైతే కాలీఫ్లవర్ అయితే ఇట్లా ఫ్రెష్గా ఉంది. ఆర్గానిక్ దానికి పోయినాము కూరగాయలకు. అక్కడ ప్రతి ఒక్కటి ఫ్రెష్, ఏది తీసుకున్నా అర్థం కాలేదు. ఇక అది ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి అన్నీ ఒకసారి వండుకోం కదా, ఇక అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. అయినా ఎక్కువనే తీసేసుకుంటా నేను, ఎక్కువనే తీసేసుకుంటా కాబట్టి. అది అది కా క్యాబేజీ ఎల్ అదేంది బ్లూ ఉంది, బ్లూ ఉంది. ఇప్పుడైతే అన్ని కూరగాయలు ఎంత బాగున్నాయి చూడండి, ఎంత ఫ్రెష్ అనిపిస్తాయి. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్ళి సూపర్ మార్కెట్కి వెళ్ళినా, సూపర్ మార్కెట్కి వెళ్ళి ఈ సామాన్ ఏమో అంత పెద్దగా ఏం తీసుకోలే, కొద్దిగానే తీసుకున్నాం. ఇక కాఫీ పౌడర్ లేకుండే, కాఫీ తాగుతా అప్పుడప్పుడు, టీ తాగుతాం. టీ పౌడరు కాఫీ పౌడర్ తీసుకొని వెళ్దామని నేను తలకోసుకుని ఉంటే ఎంటికలు మాత్రం వదిలేసిన. ఇక చల్లగా ఉన్నది సర్దే నుంచి ఇక అట్లా చల్లగా ఉండే వరకు నేను ఓపెన్ చేసి పెట్టేసిన ఎంటికలు. ఇక ఇక దగ్గరనే ఉండే సూపర్ మార్కెట్, అక్కడికి వెళ్ళి తీసుకొని ఇంటికి బయలుదేరినాం. ఇక అక్కడనైతే ఇక ఏం పెద్ద సామాన్ ఏం లేదు తీసుకునేది, కొద్దిగానైనా కానీ వెళ్ళిన అట్లా బయటకు వెళ్ళాలనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇప్పుడైతే అన్ని సామాన్లు, అది బిస్కెట్స్ నాకు బాగా ఇష్టం, బిస్కెట్ బాగా ఇష్టము. అది ఉప్పు ఉప్పు ఉంటుంది, ఇది టైంపాస్ బిస్కెట్ అని, అది బాగా ఇష్టపడతాను నేను. ఇక టైంపాస్ బిస్కెట్ మాత్రం ఒకటి తీసుకుంటా ఎప్పుడైనా టైంపాస్కి తినేదానికి. ఇక టీ తాగుతున్నా కాఫీ తాగినా రెండు తిన్నా తింటా. ఇక నోరు మంచిగా లేనప్పుడైతే కంపల్సరీ తెచ్చుకుంటుంది. ఇక టీ అన్నది పెట్టుకుంటే ఒక రెండు తిన్నామనుకో నోరే టేస్ట్ మంచిగా వస్తుంది. అవి మంచిగా ఉంటాయి బిస్కెట్లు, నాకు నచ్చుతాయి. ఇక తలకు వేసుకొని వదిలేసిన, వదిలేసి ఇక నెత్తి ఆరిపోయింది. ఆ సూపర్ మార్కెట్కి వచ్చేవరకు నెత్తి ఆరిపోయింది. ఇక ఆరిపోయినాక ఇప్పుడైతే ఇక చూస్తున్నా, అన్నీ చూస్తున్నా, ఏం తీసుకునే లేదు, అన్నీ తీసుకునే ఉన్నాయి. నేనైతే మార్కెట్కి అదే అక్కడికైతే కూరగాయల దగ్గరికి పోయి అన్నీ తీసుకున్నా కదా, టమాటాలను చూస్తేనైతే వదలా, అలా ఇట్లా కనబడుతున్నాయి, ముట్టయితే చూస్తా కంపల్సరీ. ఇంకా అక్కడ ఏంటంటే టమాటా పచ్చడి చేసిన ఎంత ఎట్లుందంటే ఇక రెడ్గా అంత రెడ్గా వస్తాయి. ఇప్పుడు మంచిగా ఉంటాయి చలికాలం కూరగాయలు. నిమ్మకాయలు ఉన్నాయి అయినా వదలా, రెండు తీసుకుంటా నిమ్మకాయలు మాత్రం. ఇంకా అవి ఉసిరికాయలు, ఉసిరికాయ పచ్చడి ఇక టైం అయిపోతుంది. ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటే ఇప్పుడు పెట్టుకోవచ్చు, ఇక లాస్ట్ ఇక అయిపోతుంది. ఎప్పుడైనా దొరుకుతున్నాయి చేసుకోవాలంటే. ఇక అన్ని కాలాలు అన్నీ పండిస్తుర్రు. ఇప్పుడైతే గడ్డ, అది రత్నపూర్ గడ్డ అంటాము, దీన్ని ఏమేం గడ్డలు అంటారో ఏమో తెలియదు. ఆరెంజ్ అయితే నేను ఆర్డర్ పెట్టేసుకునే ఉండే, ఏవి తీసుకున్నందుకు. అన్ని పండ్లు ఉన్నాయి ఇంట్లో, జామ జామ పండ్లు అన్నీ నేను ఇప్పుడు చూపించిన కదా, అన్నీ ఉన్నాయి. ఇంటికి వచ్చి ఇప్పుడు పాలకూర పప్పు రెడీ చేస్తున్నా.
పాలకూర పప్పు.
పాలకూర పప్పు టేస్ట్ లెవెల్, ఇక దాని కొరకు ఏం చెప్పలేను. ఇక అదైతే నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి మీరు చూసిరనుకో, ఇది నేత్ర లాగులో చూసి నేత్ర ఛానల్కి వెళ్ళిపోయారనుకో, చూసిరనుకో వదలరు ఇక. అది అంత బాగుంది పప్పు. ఇక ఫంక్షన్లలో పప్పు అది ఫంక్షన్లలో చేస్తారు, మనకు అట్లా రాదు ఎందుకు అన్నది ఒకటి అనుకుంటారు. ఇక వస్తుంది ఇది. ఇక నేను నేను చేసినట్టయితే చూసి చేసుకునేది ఇక చూడుండ్రి, అది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అది చేసినాక నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి సబ్స్క్రైబ్ చేసుకొని ఇక ప్రతి రెసిపీ నేను అందులో వేసింది ఇందులో తిని చూపిస్తా మీకు. అందులోకి వెళ్ళిపోయి చూడుండ్రి, ఇందులోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు పాలకూర పప్పు
హ్మ్. <chuckles>
ఆవిరి ఆవిరి పట్టుకున్నట్టున్నది.
హ్మ్.
నెయ్యి వేసుకునే ఇష్టం కదా,
నెయ్యి ఆప్షన్ కావాలనుకుంటే.
వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
హ్మ్.
ఉంది నాకైతే అంతా ఇక దీంతో తినాలని ఇష్టం బాగా. నాకు పాలకూర పప్పు బాగా ఇష్టం.
హుహు. వేసుకుంటే కూడా బాగుంది.
బాగుందా?
హ్మ్.
వేసుకుందాం మరి. అట్లా అంటే ఆరోగ్యంగా మంచిదిరా పాలకూర పప్పు. పాలకూర అంటే చాలా హెల్దీ.
హ్మ్.
ఆకుకూరలు తినేది చూడాలి.
బాగుంది. ఫంక్షన్ స్టైల్ అంటే ఫంక్షన్ స్టైలే వచ్చింది. <chuckles>
మెంబర్స్ తినాలి.
హ్మ్. <chuckles> సూపర్ ఉంది కదా!
సూపర్ సూపర్ అమ్మా.
ఉప్పు కారాలు కరెక్ట్, ఎల్లిగడ్డ జీలకర్ర ఇవి దంచేసిన కదా, కమ్మగా వస్తుంది ఫ్లేవర్ కదా.
బాగుంది. సూపర్.
మంచి పులుపుతనం, ఎందుకంటే చింతపండు ఇందులో వేసుకుంటే బాగుంటుంది పులుపు.
హ్మ్.
అది మామిడికాయ వేసినట్టుగా టేస్ట్ బాగుంది కదా,
బాగుంది. హ్మ్. నెయ్యి కూడా వేసుకో, బాగుంది ఇంకా.
టేస్ట్ బాగుందా? పప్పు ఉంది కదా ఇందులో,
హ్మ్. హ్మ్. కొద్దిగా నెయ్యి వేసుకుని మంచిగా ఉంటుంది
వేసుకుందాం.
కదా. హ్మ్.
అట్లయినా బాగుంది, ఇట్లయినా బాగుంది.
హ్మ్.
నెయ్యి లేకుండా కూడా తినచ్చు, కమ్మనే ఉంది. మధ్యలో పప్పుకు నెయ్యికి బాగా షుట్ అవుతుంది కదా.
హ్మ్. పప్పు నెయ్యి combination evergreen, evergreen combination.
ఈ వీడియోనైతే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక లైక్ చేయండి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తా. నేను ఏది చేసినా కూడా మీకు మొత్తం మీకు పెడతా. ఎందుకంటే ఇది నచ్చుతుంది అనుకుంటున్నా. మీరు చూసి ఒక లైక్ కామెంట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చెయ్యండి. చేస్తే నన్ను ముందుకు నడిపిస్తే నేను ముందు ముందు మీ ముందుంటా. సరే.